అవినీతి తిమింగలం బీఆర్ఎస్ ని వీడడంతో పార్టీకి పట్టిన శని వదిలిపోయిందని బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్ అన్నారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సునీల్ రావు బీజేపీలోకి వెళ్తున్నాడని మేము ఐదు నెలల కిందనే చెప్పామన్నారు. సునీల్ రావుది రాజకీయ వ్యభిచారం, వెన్నుపోటు, అవినీతిమయమైన చరిత్ర అన్నారు. తన నమ్మిన మనిషిని వెన్నుపోటు పొడవడం ఆయన నైజమన్నారు. రెండు వేల ఇరవై మున్సిపల్ ఎన్నికల్లో ఎమ్మెల్యే గంగుల సహకారంతో బీఆర్ఎస్ అత్యధిక సీట్లు సాధిస్తే దొడ్డిదారిన మేయర్ అయిన చరిత్ర నీది సునీల్ రావుది అన్నారు. ఐదు సంవత్సరాలుగా మంచివాడిగా నటించి ఇప్పుడు నమ్మిన వారిని మోసం చేసి అధికార యావతోనే ఇప్పుడు బీజేపీ కండవ కప్పుకున్నాడని విమర్శించారు. ఓటమి ఎరగని గంగుల కమలాకర్పై అనవసరమైన ఆరోపణలు చేసిన నీ నాలుకను కోస్తామని హెచ్చరించారు. karimnagar మేయర్గా కోట్లాది రూపాయలు సంపాదించి అవినీతికి కేరాఫ్ అడ్రస్ గా నిలిచావన్నారు. గంగులను తిడితే లీడర్ అయిపోతాం అనుకోవడం నీ పొరపాటు అన్నారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్పై చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకుని బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాజేంద్రరావు మాట్లాడుతూ అధికార యావతో బీజేపీలోకి పోయాడని అన్నారు. నీది పిక్ పాకెటు, సైకిళ్ల దొంగతనం చేసే బ్యాచ్ నీది. అవినీతిపై నువ్వు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గందె మాధవి మాట్లాడుతూ గంగుల కమలాకర్పై బురద జల్లే ప్రయత్నం చేయడం బాధాకరమన్నారు. దిండిగాల మహేష్ మాట్లాడుతూ సునీల్ రావు నీచమైన చరిత్ర మొత్తం మాకు తెలుసు. పార్టీ మారితే కనీసం నలుగురు కార్పొరేటర్లు కూడా నీ వెంట రాలేదన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నగర మేయర్ why Sunil Rao గారి గురించి ఐదు మాసాల కిందనే మరి నగర డిప్యూటీ మేయర్ గారు కానీ నేను కానీ ఆ రోజే చెప్పడం జరిగింది. ఆయన రాజకీయ చరిత్రనే ద్రోహం చేసే చరిత్ర, ఆయన రాజకీయ చరిత్రనే రాజకీయ వ్యభిచారి చరిత్ర, ఆయన రాజకీయ చరిత్రనే వెన్నుపోటు చరిత్ర, ఆయన రాజకీయ చరిత్రనే అవినీతిమయమైన చరిత్ర, ఆయన రాజకీయ చరిత్రనే అధికార పార్టీ తప్ప వేరే పార్టీలో ఉండని చరిత్ర. నమ్మిన మనిషిని నమ్మించి వెన్నుపోటు పొడిచి పోవడమే సునీల్ రావు చరిత్ర. మరి ఐదేళ్ళు ఈ పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పోయిన ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్లో చేరిన నుండి ఆయన డివిజన్ పనులకు సంబంధించి కానీ గౌరవ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారితో, అప్పుడున్న శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారితో, అప్పుడున్న ఎంపీ వినోద్ కుమార్తోని అన్ని ఫైరోలు చేసుకొని లక్షలాది రూపాయలు సంపాదించిన చరిత్ర సునీల్ రావు చరిత్ర.
అవినీతి తిమింగలం అనేది మా పార్టీ నుంచి పోవడం అనేది మా అందరికీ సంతోషకరమైన వార్త. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఈ పార్టీకి karimnagar కు పట్టిన శని పిరగడ విరగడం జరిగింది ఈరోజు. కాకపోతే ఈ పని ఏదో చేసేది గవర్నమెంట్ ఎప్పుడైతే వేయిందో అప్పుడే పోయేది ఉండే, ఇంకా మూడు రోజులైతే పీరియడ్ ముగుస్తుందో నంగా ఈరోజు పోవుకుంటూ నీ చరిత్రను పక్కకు పెట్టి నువ్వు karimnagar కి ఎంతో అభివృద్ధి చేసినటువంటి నీతి నిజాయితీ మచ్చలేని వ్యక్తి అటువంటి గంగుల కమలాకర్ గారి మీద ఒక అవినీతి ముద్ర వేసుకుంటూ నువ్వు పోతున్నావు. నువ్వు కాకపోతే గతం ఎంతో నీ చరిత్ర ఏందో గతం చరిత్ర తీస్తే నువ్వు పబ్లిక్లో కాదు మనుషులు నిన్ను ఎవ్వడు కూడా ముఖం చూడరు. నీ చిన్న నువ్వు చేసిన కథలు నువ్వు చేసిన పనులు ఇదివరకు ఏదైతున్నదో ఇప్పటి ప్రజలకు ఇప్పుడు పెరిగిన వాళ్ళకు చిన్న ఉన్న వాళ్ళకు వాళ్ళకి ఎవరికి తెలియదు. నీ కథ ఏంది, నీ బ్యాచ్ ఏంది, నువ్వు చిన్నప్పటి నుంచి కూడా నువ్వు తిరిగింది ఏంది, పిక్ ప్యాకెటర్ గ్యాంగ్ నీదంతా, సైకిల్ దొంగతనం చేసే గ్యాంగ్ నీది. నేను చిన్నప్పటి నుంచి చూసిన వ్యక్తిని నేను.
మేయర్ గారు సునీల్ రావు గారు బీజేపీలోకి పోయిండ్రు. అది వ్యక్తిగత విషయం, ఎవరి రాజకీయ లబ్ధి కోసం వారు వెళ్ళొచ్చు, కాదనడం లేదు. కానీ గౌరవ మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు ఓటమెరగని నాయకుడు, karimnagar చరిత్రనే తిరగరాసిన నాయకుడు. వారి మీద బురద జల్లే ప్రయత్నం చేయడం మాత్రం నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే గౌరవ కార్పొరేటర్లందరూ కూడా గౌరవ కౌ దేవాలయం లాంటి కౌన్సిల్లో తన వెంట ఉండి ఐదు సంవత్సరాలు తన వెంట ఉండి నడిపించినాం. ఇవాళ చాలా బాధపడుతున్నాం. ఇలాంటి నీచుని వెంట మేము ఉన్నామా అనే ఆలోచన ఈరోజు ప్రతి ఒక్క కార్పొరేటర్ కూడా బాధపడే పరిస్థితి ఉంది.
సునీల్ రావు చరిత్ర నాకు రాజేందర్ రావు అన్నకు తెలిసినంత చరిత్ర ఇక్కడ ఉన్న ఎవరికి తెలియదు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మంగమ్మతో ఉన్నామని రాజేంద్ర అన్న ఎంత మాట్లాడో అంతకంటే ఒక అటో ఇటో నాకు మొత్తం తెలుసు. కానీ నాకంటే వయసులో పెద్దవాడు కాబట్టి నేను ఇవాళ మాట్లాడలేకపోతున్నా. నేను మాట్లాడితే కూడా సునీల్ రావు ఇలాంటి వాడా అని మీరు ఇంత పెద్ద రాసుకునేంత అంత పెద్ద మ్యాటర్ నా ఉంది. అయినా పోనీ ఇష్టపెడుతున్నా. కేవలం ఈరోజు నేను ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నా అంటే గంగుల కమలాకర్ లాంటి వ్యక్తి నువ్వు ఏ వ్యక్తిని అయితే చూసుకొని బండి సంజయ్ని చూసుకొని ఇలా పోతున్నావో అటువంటి బండి సంజయ్ని నాలుగు సార్లు పోటీ చేస్తే మూడు సార్లు చిత్తు చిత్తుగా ఓడించిన చరిత్ర గంగుల కమలాకర్ గారిది.